విశాఖపట్నంలో ఒక సాధారణ కోల్డ్ స్టోరేజ్. బయటకు చూస్తే రొయ్యల వ్యాపారంలాగే కనిపిస్తుంది. కానీ లోపల తొమ్మిది వేల పైగా బాక్సులు, దాదాపు రెండు వందల టన్నుల మాంసం. ఒకే ఒక ఫోరెన్సిక్ రిపోర్ట్తో ఆ మాంసం వెనుకున్న రహస్యం, ఆ సంచలనం మొత్తం బయటపడింది.
విశాఖ శివారు శొంఠ్యాలోని శ్రీ మిత్రా మెరైన్ ఏజెన్సీ అనే కోల్డ్ స్టోరేజ్లో ఈ సంఘటన జరిగింది. కథ అక్టోబర్ మూడవ తేదీన మొదలైంది. ఆ రోజు విజిలెన్స్ శాఖకు ఈ కోల్డ్ స్టోరేజ్లో నిషేధిత మాంసం ఉందని ఒక పక్కా సమాచారం అందింది. సమాచారం అందిన వెంటనే దాడులు జరగలేదు. విజిలెన్స్ వాళ్లు పశుసంవర్ధక శాఖాధికారులను అప్రమత్తం చేశారు. వాళ్ళక్కడికి వెళ్లి మొత్తం తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క బాక్సుల్లో ఉన్న నూట ఎనభై తొమ్మిది టన్నుల మాంసంలోంచి కేవలం ఆరు శాంపిల్స్ను మాత్రమే సేకరించారు. ఆ తర్వాత అక్టోబర్ ఐదున, అంటే రెండు రోజుల తర్వాత, ఆ ఆరు శాంపిల్స్ను ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించారు. అసలు కథ మొదలయ్యింది నివేదిక వచ్చిన తర్వాతే. దాదాపు నెల రోజులు పట్టింది. నెల చివర్లో వచ్చిన ఆ ఫోరెన్సిక్ నివేదిక ఈ కేసులో చాలా కీలకమైన మలుపు. ఆ ఆరు శాంపుల్స్లో మూడు నిషేధిత గోమాంసమని, రెండు ఎద్దు మాంసమని, మరొకటి మాత్రమే గేదె మాంసమని నిర్ధారణ అయ్యింది. చట్టవిరుద్ధమైన మాంసముందని అధికారికంగా రుజువైందనమాట.
ఈ నివేదిక ఆధారంగా నవంబర్ మూడున పోలీసులు, విజిలెన్స్, ఫుడ్ అండ్ సేఫ్టీ అధికారులు అందరూ కలిసి ఆ గోదాముపై దాడి చేసి మొత్తం నూటెనభై తొమ్మిది టన్నుల మాంసాన్ని సీజ్ చేశారు. కోల్డ్ స్టోరేజ్ మేనేజర్ అబ్దుల్ గఫూరును అదుపులోకి తీసుకున్నట్లు కూడా సమాచారముంది.
ఈయన బాపట్ల టీడీపీ ఎమ్మెల్యే నరేంద్రవర్మకు ప్రధాన అనుచరుడు. గతంలో ఇదే కోల్డ్ స్టోరేజీలో రొయ్యల వ్యాపారం చేసేవారని, ఆ వ్యాపారంలో ఎమ్మెల్యే నరేంద్రవర్మ కూడా భాగస్వామిగా ఉన్నారని తెలుస్తోంది.
చట్టబద్ధమైన వ్యాపారం ముసుగులో ఈ అక్రమదందా నడిపించారు.
అధికారికంగా గేదె మాంసం ఎగుమతికి అనుమతులు పొందారు. కానీ ఆ ముసుగులో అధిక లాభాల కోసం నిషేధిత గోమాంసాన్ని అక్రమంగా నిల్వచేసి విదేశాలకు ఎగుమతి చేస్తున్నారు. బాపట్లలోని ఇస్లాంపేటకు చెందిన కొందరు మైనారిటీల పేరుతో ఈ అనుమతులు పొందినట్లు కూడా సమాచారం ఉంది. ఈ మాంసాన్ని U A E, Qatar, Kuwait, Bahrain, Saudi Arabia, ఇంకా ఓమాన్, వియత్నాం వంటి దేశాలకు పంపిస్తున్నట్లు తెలుస్తోంది.
ఒక రాజకీయ నాయకుడికి దగ్గరి వ్యక్తి ప్రమేయం ఉంది, అంతర్జాతీయ నెట్వర్క్ కూడా ఉంది. సహజంగానే తర్వాతి ప్రశ్న, వీరిని కాపాడే ప్రయత్నాలు జరుగుతున్నాయా?
ప్రధానంగా రెండు విషయాలు కనిపిస్తున్నాయి. మొదటిది ప్రజల దృష్టిని మళ్లించే ప్రయత్నం. ఈ గోమాంసం కేసు బయటకు వచ్చి సంచలనం సృష్టిస్తున్న సమయంలో ప్రభుత్వం ఉన్నట్టుండి తిరుమల లడ్డూ నెయ్యి కల్తీ అనే పాత వివాదాన్ని ఉద్దేశపూర్వకంగా మళ్లీ తెరపైకి తెచ్చింది.
డైవర్షన్ టాక్టిక్ అన్నమాట.
తద్వారా మీడియా, ప్రజల దృష్టి ఈ తీవ్రమైన విషయంపై నుంచి పక్కకు వెళ్తుందని వారి ఆలోచన. రెండోది మరింత తీవ్రమైంది, దర్యాప్తును అడ్డుకుంటున్నారనే ఆరోపణ.
ఇది అంతర్జాతీయ ఎగుమతులకు సంబంధించిన కేసు కాబట్టి డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అంటే డిఆర్ఐ. డిఆర్ఐ అనేది దేశవ్యాప్తంగా స్మగ్లింగ్, ఆర్థిక నేరాలపై పనిచేసే ఒక శక్తివంతమైన కేంద్ర ఏజెన్సీ. ఈ కేసులో విదేశీ ఎగుమతులు, అంతర్జాతీయ లావాదేవీలు ఉన్నాయి కదా. ఇలాంటి విషయాలపై దర్యాప్తు చేసే అధికారం, అనుభవం, వనరులు డిఆర్ఐకి ఉంటాయి. స్థానిక పోలీసుల పరిధి చాలా పరిమితంగా ఉంటుంది. ఇక్కడే అసలు సమస్య మొదలైంది. డిఆర్ఐ అడిగినా రాష్ట్ర ప్రభుత్వం అందుకు నిరాకరించి, లేదు, మా పోలీసులే ఈ కేసును విచారణ చేస్తారు అని అడ్డుకుంటోంది. అంతేకాదు, గోదాము యజమాని అయిన టీడీపీ నేతను తప్పించి కేవలం ఆ ఉత్తరప్రదేశ్కు చెందిన మెష్ ఓవర్సీస్ సంస్థదే తప్పంతా అన్నట్లుగా చిత్రీకరించి కేసును త్వరగా మూసివేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోలీసుల తీరుపై తీవ్ర విమర్శలున్నాయి. ఉదాహరణకు విశాఖ పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చీని మీడియా ఈ కేసు పురోగతి గురించి ప్రశ్నించినప్పుడు ఆయన సీఐని అడగండి, ఏసీపీని అడగండి, నన్నెందుకు అడుగుతారు అని సమాధానం.
పోలీస్ కమిషనర్ స్థాయి అధికారి అలా అన్నారంటే నమ్మశక్యంగా లేదు. అంటే ఈ కేసును వాళ్ళు ఎంత సీరియస్గా తీసుకుంటున్నారో అర్థమవుతోంది. మరి కింది స్థాయి అధికారుల స్పందన?
అది ఇంకా ఆశ్చర్యంగా ఉంది. ఆనందపురం సీఐ వాసునాయుడును అడిగితే, ఇంతకంటే ముఖ్యమైన కేసులు, కార్యక్రమాలు ఉన్నాయి, వాటిపై దృష్టి పెట్టాం, ఆ తర్వాతే దీని గురించి చూస్తాం.
ఏంటి? ఒక అంతర్జాతీయ స్మగ్లింగ్ కేసు కంటే ముఖ్యమైన పనులున్నాయా?
సహజంగానే రాజకీయ వాతావరణం వేడెక్కింది. ప్రధానంగా హిందూ సంఘాలు, బీజేపీ నేతలు ప్రభుత్వంపై, ముఖ్యంగా ప్రభుత్వంలో భాగస్వామి అయిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు. ప్రభుత్వం హిందువుల మనోభావాలను గౌరవించడం లేదని ఆరోపిస్తున్నారు. బీజేపీ రాష్ట్ర ధార్మిక సెల్ కో కన్వీనర్ విజయశంకర్ ఫణీంద్ర చేసిన వ్యాఖ్యలు, సనాతన ధర్మమని తరచూ చెప్పే పవన్ కళ్యాణ్ ఈ విషయంపై ఎందుకు నోరు విప్పడం లేదు? గతంలో బియ్యం అక్రమ రవాణాపై సీజ్ the ship అన్న ఆయన ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున గోమాంసం దొరికితే సీజ్ the cold storage అని ఎందుకు అనడం లేదు అని ఆయన ప్రశ్నించాడు. ఈ ఘటనపై పశుసంవర్ధక శాఖ మంత్రిగాని హోంమంత్రిగాని స్పందించకపోవడాన్ని వారు తప్పుబడుతున్నారు. విశాఖలో ఇంత జరిగినా స్థానిక ఎమ్మెల్యే కూడా మౌనంగా ఉండటం ఎన్నో అనుమానాలకు తావిస్తోందని హిందూ సంఘాల నేతలు అంటున్నారు.
కాబట్టి మొత్తం మీద ఇది కేవలం ఆహార భద్రతకు సంబంధించిన కేసు కాదు. విశాఖలో పట్టుబడిన ఈ పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది టన్నుల మాంసం వెనుక ఒక పెద్ద రాజకీయ నెట్వర్క్, అంతర్జాతీయ స్మగ్లింగ్ ముఠా ఉందని. ఆ దర్యాప్తును పక్కదారి పట్టించడానికి అధికారికంగానే ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఈ మొత్తం వ్యవహారంలో ఒక ముఖ్యమైన ప్రశ్న మిగిలి ఉంది. ఒక కేసులో అంతర్జాతీయ సంబంధాలు, రాజకీయ జోక్యం వంటి తీవ్రమైన ఆరోపణలు ఉన్నప్పుడు దర్యాప్తు బాధ్యతను కావాలనే రాష్ట్ర పోలీసులకు పరిమితం చేసి డిఆర్ఐ వంటి శక్తివంతమైన, సమర్థవంతమైన కేంద్ర ఏజెన్సీని దూరంగా ఉంచడం వల్ల కలిగే పర్యవసానాలు ఏమిటి? ఇలాంటి పరిస్థితుల్లో నిష్పక్షపాత దర్యాప్తుకు, నిజమైన దోషులను పట్టుకోవడానికి అవకాశాలు ఎంతవరకు ఉంటాయి అనే దానిపై శ్రోతలు ఆలోచించవచ్చు.